హలో అండి, welcome to my channel. ఇవాళ మీకోసం క్రిస్పీ క్రిస్పీగా ఎమ్మీగా కేఎఫ్సి స్టైల్లో చికెన్ లెగ్ పీస్ ప్రిపేర్ చేయబోతున్నానండి. చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. చాలా అంటే చాలా బాగుంటుందండి, ట్రస్ట్ మీ. ఇలా మీరు ఎప్పుడైనా చికెన్ ఫ్రై చేసుకొని తింటే మాత్రం కేఎఫ్సీకి వెళ్ళడం మాత్రం మర్చిపోతారు నిజంగానే, అంత ఎమ్మీగా ఉంటుంది. ఒక్కసారి నేను చేసిన ప్రాసెస్లో తప్పకుండా ట్రై చేయండి. మనం కేఎఫ్సీకి వెళ్ళి ఎన్నో డబ్బులు పోసి కొంటూ ఉంటాం, మనకు సాటిస్ఫాక్షన్గా కూడా అనిపించదు. సో ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకుందాం, నాతో పాటు రండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఫస్ట్ నేను ఫోర్ లెగ్ పీసెస్ తీసుకుంటున్నానండి, చికెన్ లెగ్ పీసెస్. చూసారు కదా, నీట్గా వాష్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వాటికి ఘాట్లు పెట్టుకుంటున్నాను. ఘాట్లు పెట్టుకోవడం అనేది చాలా కంపల్సరీ, ఎందుకంటే మనం వేసిన మసాలా అంతా కూడా చికెన్కి పట్టాలంటే మనం ఆ ఘాట్లు పెట్టుకుంటేనే చికెన్ లోపలికి ఆ మసాలా అంతా వెళ్ళి చికెన్ మంచి టేస్టీగా తయారవుతుంది. సో మనం ఉన్న లెగ్ పీస్లన్నింటికి కూడా నీట్గా ఘాట్లు పెట్టుకుందాం. చూసారు కదా, ఈ ఫోర్ పీసెస్ కూడా మనం నీట్గా ఘాట్లు పెట్టుకుందామండి. చూపించిన విధంగా ఘాట్లు పెట్టుకోండి. ఓకే, చూసారు కదా. నెక్స్ట్ దీంట్లోనే మనం టేస్ట్కి సరిపడగా సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఇందులోనే ఒక ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అప్పుడే ఫ్రెష్గా తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి paste. Next half lemon juice, ఒక హాఫ్ లెమన్ని జ్యూస్ పిండుకుంటున్నాను దాంట్లో. నెక్స్ట్ వీటన్నిటిని మనం నీట్గా మన చికెన్ పీస్కి పట్టేలా మసాజ్ చేసుకోవాలి. నెమ్మది నెమ్మదిగా ఒక్కో పీస్కి ఒక్కో పీస్గా మసాలా అంతా పట్టేలా నీట్గా కలుపుకోవాలండి వీటిని మనం. ఇది మాత్రం మనం ఈ చికెన్ లెగ్ పీస్కి మంచి టేస్ట్ రావాలంటే మనం మ్యాగ్నేషనే మెయిన్ అనమాట. ఎంత బాగా మ్యాగ్నేట్ చేస్తే అంత టేస్ట్ వస్తుంది. సో మనం ఈ మసాలా అంతటిని కూడా ఫస్ట్ నీట్గా వాటికి పట్టించిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకుందాం. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత దీంట్లో మనం చిల్లీ పౌడర్ వేసుకొని నెక్స్ట్ జీరా అండ్ ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఇందులో కార్న్ఫ్లోర్ ఒక టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. కార్న్ఫ్లోర్ అనేది మెయిన్ అనమాట, మన డిష్కి మంచి క్రిస్పీనెస్ని తీసుకొచ్చేది కార్న్ఫ్లోరే. నెక్స్ట్ ఇందులో ఒక ఎగ్ని ఒక ఎగ్ పగలగొట్టుకొని వేసుకుంటున్నాను అనమాట.
చూసారు కదా, వీటన్నిటినీ కూడా మనం నీట్గా కలుపుకోవాలి. అన్నింటినీ కూడా చికెన్ ముక్కలన్నింటికి నాలుగు చికెన్ ముక్కలకి నీట్గా పట్టే విధంగా కలుపుకోవాలన్నమాట. అసలు ఏం కంగారు లేకుండా నీట్గా మనం ఎంత టైం తీసుకున్నా పర్వాలేదు, ప్రతి ముక్క మసాలా పట్టడం మాత్రం మెయిన్ అనమాట. నీట్గా ఒక ముక్క ఒక ముక్క నీట్గా మసాజ్ చేస్తూనే ఉండండి. మ్యాక్సిమం ఒక టెన్ మినిట్స్ అయినా మనం దీన్ని కేటాయించుకోవాలి. ప్రతి ఒక్క పీస్కి కూడా మనం మసాలా అంతా బాగా పట్టించాలి. చూసారు కదా, మా స్టైల్లో చికెన్ లెగ్ పీస్ ఎలా ప్రిపేర్ చేస్తాం, మసాలా అనేది ఎలా ప్రిపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. సో మనం ఇలా మ్యాగ్నేట్ చేసుకున్న తర్వాత చూసారు కదా, ఖచ్చితంగా ఒక వన్ అవర్ అయినా మ్యాగ్నేట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక వన్ అవర్ ఉంచేయాలి. అలాగా మీకు అంత టైం లేదు అనుకుంటే మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే దాన్ని మ్యాగ్నేట్ చేసుకుందాం. వన్ అవర్ మనం మ్యాగ్నేట్ చేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. జ్యూసీ జ్యూసీగా చికెన్ అయితే చాలా ఎమ్మీగా వస్తుంది. చూసారు కదా, వన్ అవర్ మ్యాగ్నేట్ చేసుకున్న తర్వాత బయటకు తీసుకొచ్చాను అనమాట. దాన్ని మనం ఒక ప్లేట్లో కార్న్ఫ్లోర్ తీసుకొని దాంట్లో మన చికెన్ని డిప్ చేసుకుందాం. ఈ విధంగా మొత్తం మన చికెన్ పీస్ కోటింగ్ వేసుకుంటున్నాం అనమాట. నీట్గా వైట్ కలర్ కోటింగ్ వేసుకున్నట్టు ఉంటుంది. నెక్స్ట్ దాన్ని వేడి వేడి ఆయిల్లో మనం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటేనే చికెన్ అనేది ఉడుకుతుంది అనమాట బాగా. చూసారు కదా, ఈ విధంగా మిగిలిన లెగ్ పీస్లన్నింటినీ కూడా మనం స్టవ్ మీద వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నీట్గా ఫ్రై చేసుకుంటున్నాను వీటన్నిటినీ కూడా. నీట్గా ఫ్లేమ్ అనేది అడ్జస్ట్ చేసుకొని నీట్గా టూ సైడ్స్ కూడా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఒక సైడ్ బాగా మనకి బాగా ఫ్రై అయినట్టు కనిపిస్తుంది. అలా టూ సైడ్స్ తిప్పుకుందాం. ఇది మనకి ఎక్కువ టైం టేకన్ అనుకుంటారు, కానీ మనం ముందుగానే ప్లాన్ చేసుకుంటే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. పెద్ద ప్రాసెస్ ఏం కాదు. దీనికి మనకు మెయిన్ మ్యాగ్నెట్ చేయడమే కొంచెం ఎక్కువ టైం పడుతుంది అంతే. ఫ్రై చేసుకోవడం కూడా చాలా ఫాస్ట్గానే అయిపోతుంది. సో ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి కేఎఫ్సీకి వెళ్ళి తింటూ ఉంటామండి. ఒక టూ పీసెసే మనకు చాలా కాస్ట్ వస్తూ ఉంటుంది. సో అలాగే మన ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నట్లయితే మనకి తక్కువ కాస్ట్లో మనం సాటిస్ఫాక్షన్గా తినగలుగుతాం అందరం కూడా. సో ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. మీరు కూడా బాగా ఇష్టపడతారు ఈ టేస్ట్ని. మనం దీన్ని ఉత్తిగా కూడా తినేయచ్చు, లేకపోతే ఏ రసంలోకైనా సాంబార్లోకైనా పప్పులో కాంబినేషన్ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. లేకపోతే ఎప్పుడైనా మనకి ఏమీ తినాలని అనిపించలేనప్పుడు ఇలా చికెన్ పీస్లు ఉన్నప్పుడు ఇలా ట్రై చేసుకొని ఎమ్మీ ఎమ్మీగా చి మనకి టమాటా సాస్ పక్కన కానీ మైనీస్ కానీ పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి. టేస్ట్ని మనం చాలా ఎంజాయ్ చేస్తాం అందరం కూడా.
చూసారు కదా, మంచి కలర్ వచ్చింది. మీకు ఉడికిందో లేదో అని తెలియడం కోసం మనం ఒక చాకు తీసుకొని గుచ్చుకుంటే మనకు తెలుస్తుందండి అది పచ్చిగా ఉందా ఉడికిందా అని. నాకైతే ఉడికినట్టు అనిపిస్తుంది కాబట్టి చూడండి, ఇంకా క్రిస్పీగా కావాలి మనకి అనుకుంటే మాత్రం ఇంకా కాసేపు ఫ్రై చేసుకోండి. ఈ ఇలా ఉంటే మనకు సరిపోతుందన్నమాట. సో వీటిని నేను రిమూవ్ చేసుకుంటున్నాను. మన చికెన్ పీసులు అనేవి రెడీ అయిపోయాయండి. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉన్నాయి కదా, చూస్తేనే నోరు ఊరిపోతుంది, మళ్ళీ చేసుకొని తినాలి అన్నట్టు అనిపిస్తుంది అనమాట, అంత బాగున్నాయి. మన ఫోర్ పీసెస్ని కూడా రిమూవ్ చేసుకుందాం నీట్గా. మనం దీన్ని టిష్యూ పైన వేసుకుంటే దానిపై ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా అవి పీల్చుకుంటాయి. మన ఫోర్ లెగ్ పీసెస్ రెడీ అయిపోయాయండి. మనం దీన్ని నీట్గా ఒక ప్లేట్లో గార్నిష్ చేసుకుందాం. మనం ఎంత బాగా కుక్ చేసినా ప్రజెంటేషన్ అనేది కూడా చాలా ముఖ్యం కదండి. చూసారు కదా, నీట్గా ఆనియన్స్ కీరాతో నేను డెకరేట్ చేసుకున్నాను. మీకు కనుక నా రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఏ డిష్ కావాలన్నా కామెంట్లో అడగండి, తప్పకుండా మేము ట్రై చేసి మీకు ఈజీ వేలో చెప్పడానికి ట్రై చేస్తామండి. మా సైడ్ మేము ఎలా కుక్ చేసుకుంటాము, మా డిషెస్ ఎలా ఉంటాయి కూడా మీకు డెఫినెట్లీగా పరిచయం చేస్తాం. Thanks for watching.
లేదంట.